Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ అధ్యక్షులు సిఆర్కే శేషగిరిరావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జనవరి నెల 28వ తేదీ బ్రాహ్మణ వివాహ వేదిక నిర్వహిస్తున్నట్లు, రాష్ట్రంలోని బ్రాహ్మణ వధూవరులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. అలాగే 60 సంవత్సరాలు దాటిన వారికి షష్ఠి పూర్తి, భీమరథ శాంతి, సహస్ర చంద్ర దర్శన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. వివరాల కొరకు 9440271154ను సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సుబ్బారావు, ప్రదీప్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ అంటే అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణ ఉపాధ్యాయ వివాహ సమాచారాల కేంద్రాల సమైక్య. ఇది విజయవాడలో సుమారు 30 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడింది. దాని ద్వారా గత 32 సంవత్సరాల నుంచి కూడా వెంకట గాయత్రి సేవా ట్రస్టు తిరుపతిలో రేపు 28వ తారీఖు, జనవరి 28వ తారీఖు సామూహిక వివాహ పరిచయ వేదికని నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. అయితే దీనిలో బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా దీనిలో పాల్గొనాలని చెప్పేసి మేము ఫ్రంట్ ఎండ్ మీడియా ద్వారా కోరుతూ ఉన్నాం. అయితే ఇదే సమయంలో 28వ తారీఖు గత 23 సంవత్సరాలు కూడా వివాహ పరిచయంతో పాటు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్ఠి పూర్తి, 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి భీమరథ శాంతి, 80 సంవత్సరాలు నిండిన వాళ్ళకి సహస్ర చంద్ర దర్శనం అనే కార్యక్రమాన్ని హైందవ సాంప్రదాయ ప్రకారము, హిందూ ధర్మం ప్రకారము చేయవలసిన కార్యక్రమాన్ని మరి కంచి స్వామి వారి ఆదేశానుసారం దాదాపు 23 సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఇది ప్రతి కులంలో కూడా షష్ఠి పూర్తి కార్యక్రమాలు కూడా నిర్వహించవలసిన ఒక సంస్కృతి. అయితే ఇది బ్రాహ్మిన్స్గా మేము ముందుకొచ్చి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా ఉచితంగానే మేము వస్త్రాలన్నీ కూడా ఇచ్చి కార్యక్రమం చేస్తున్నాం. అయితే 1979 కానించి అప్ టు 90 దాకా కూడా మరి స్కానింగ్ తీసి ఫిమేల్ బేబీ అయితే అరెస్ట్ చేయటం వల్ల నవేడేస్ ప్రపంచంలోనే, భారతదేశంలోనే మరి అబ్బాయిల సంఖ్య 7 అయితే అమ్మాయిల సంఖ్య 5, 6 రావటం వల్ల ఈ కాలంలో మరి మ్యారేజ్ అవ్వటం అనేది చాలా సుదీర్ఘ కష్టమైపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వివాహ పరిచయ వేదికను స్టార్ట్ చేయటం తిరుపతి జనవరి 28వ తారీఖు తిరుపతిలోని అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘము వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 32వ వివాహ పరిచయ వేదిక తిరుపతిలోని హరే రామ హరే కృష్ణ రోడ్లోని కంచి మఠంలో నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మరి బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ పికే రావు గారు, అలాగే స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు. వీరితో పాటు SSS chairman మరి దుర్గాప్రసాద్ గారు, సతీష్ కుమార్తో పాటు అందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని nellore జిల్లా, ప్రకాశం జిల్లా వారే కాకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచవలసిందిగా కోరుతున్నాం. అయితే రిజిస్ట్రేషన్ అనేది జనవరి 10వ తారీఖుతో ముగుస్తూ ఉంది. జనవరి 10వ తారీఖు లోపు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వధువరులు వారందరికీ కూడా పరిచయ వేదిక అయిన అనంతరం సుమారు 2000 అడ్రస్సులు కలిగిన అబ్బాయిలు, అమ్మాయిలు అంటే వధువరుల యొక్క వివరాలు పుస్తకాన్ని ఉచితంగానే మనం ఇస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని మరి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మరి వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ చైర్మన్ గాను, FOBMIC chairman గాను, అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం చైర్మన్ గాను సిఆర్కే శేషగిరిరావుగా నేను పాల్గొన్నాను. అలాగే నాతో పాటు మరి అర్బన్ బ్రాహ్మణ సంఘము FOBMIC number MS Viswanatham గారు, అలాగే ఏవి సుబ్బారావు గారు, ఏ సుబ్బారావు గారు, అలాగే ఆమంచర్ల చంద్రమోహన్ గారు, అలాగే నక్క మరి ప్రదీప్ కుమార్ గారు ఈరోజు కార్యక్రమం పాల్గొన్నాం. కాబట్టి అన్ని బ్రాహ్మణ కుటుంబాలందరూ కూడా అన్ని శాఖలు, శాఖాభేదం లేకుండా అన్ని శాఖల వారు కూడా ఈ కార్యక్రమం, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పురోహితులకి అలాగే వేదపారాయణదారులు కనుక అమ్మాయిలు కనుక పెళ్లి చేసుకునే సిద్ధంగా ముందుకు వచ్చేటైతే వారికి ఉచితంగా కూడా వివాహం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వెంకట గాయత్రి సేవా ట్రస్టు మరి వెంకట బ్రాహ్మణ సేవా సంఘం తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.